కాలం నీకు కలిసి రాకపోవచ్చు, కానీ ఓరిమిగా ఉండు. ఫలితం నీకు అనుకూలంగా ఉండకపోవచ్చు, పోరాడుతూ ఎదురుచూడు. పరిస్థితులు నీకు అనుకూలంగా మారకపోవచ్చు, కానీ విజయం నీ కోసం ఎదురు చూసే రోజు కోసం నిబద్ధతతో ఉండు. ఇలాంటి మాటల్ని నిజం చేస్తూ మొన్న జరిగినటువంటి మహిళల సెమీఫైనల్ ప్రపంచ చరిత్రలోనే ఒక అద్భుతమైనటువంటి విజయంగా నిలిచింది. ఏమాత్రం శక్తి లేని ఒక బక్కపలచ అమ్మాయి, ఏమాత్రం ఫామ్ లేని ఒక అమ్మాయి, 4 మ్యాచ్ల్లో ఒక 60 పరుగులు కూడా సాధించని ఆ అమ్మాయి పట్టుదల, దీక్ష, తపనలతో జ్వలిస్తూ ఉంది. సరైన సమయం కోసం, సరైనటువంటి టైం కోసం ఎదురు చూసినటువంటి ఆ అమ్మాయికి సెమీఫైనల్ ఒక అద్భుత అవకాశంగా మారింది. వారి కెప్టెన్తో కలిసి ఆమె చేసినటువంటి ఇన్నింగ్స్ ఏదైతే ఉందో ప్రతి మహిళకి ప్రపంచంలో ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచింది. ఏమాత్రం తడబడకుండా 120 పైచిలుకు రన్స్ సాధించి ఆస్ట్రేలియాని ఛేదనలో పురుషుల క్రికెట్లోనే 300 పైకి భయపడేటువంటి అలాంటి మహాసంగ్రామ క్రికెట్లో మరి ఏమాత్రం ఒత్తిడికి చిత్తు కాకుండా వీరోచితంగా పోరాడి దాదాపు 120 పై రన్స్ సాధించి దుర్భేద్యమైనటువంటి 320 పై చిలుకు రన్స్ని ఆస్ట్రేలియా పైన సాధించి విజయ పతాకాన్ని ఎగురవేసింది. అమ్మాయి ఎవరో కాదు, jamima. ఇలాంటి జమీలు ఎంతోమంది ఆడబిడ్డలు మన చుట్టూ ఇవాళ కనిపిస్తూ ఉన్నారు. కేవలం పుస్తక పురుగులుగా వాళ్ళని మార్చేస్తూ పుస్తకాలతోటి మార్కులతోటి లెక్క వేసేటువంటి ప్రపంచంలో అట్లాంటి అద్భుతాలు స్ఫూర్తి చేసే పిల్లలు ఎందరెందరో ఉన్నారు. ఆ జమీమాలు మీ ఇంట్లో ఉన్నారు, మీ పక్కింట్లో ఉన్నారు, మీ కూతుర్లుగా మీ బిడ్డల రూపంలో ఉన్నారు. వాళ్ళలో ఉన్నటువంటి ఆ బలాలని, ఆ శక్తులని రగిలించండి, ప్రజ్వలింపజేసేలా చేయండి, వారిలో స్ఫూర్తి నింపుతూ తీసుకెళ్ళండి. అనుమానం లేదు, వాళ్ళు అద్భుతాలు సృష్టిస్తారు, విజయకేతనం ఎగురవేస్తారు, మరో కొత్త ప్రపంచంలోకి వాళ్ళు అడుగు పెడతారు. Thank you.